No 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 no, ఇట్రా. అబ్బా ఏంటన్నా స్వామి దేవుడా, చూడాడా? No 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 no,
పోతాను శివ, లోపలికి వెళ్దామా?
టెన్షన్గా ఉందన్నా. అన్నా అన్నా,
అమ్మా,
నో నో నో, పోతాను.
ఆత్మే కదా.
ఆత్మ లేకపోతే
నో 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 నో, ఇట్రానా?
శివన్ ఎట్లా నన్ను కూడా
నో.
ఇట్లా ఇట్లా శివన్న, ఇట్లా తల్లి దాన్ని. ఏదో
ఏమి
ఏ నీకేమైందినా?
ఏమైందిరా? నన్ను కూడా పట్టుకునేది బా, నన్ను కూడా వెనక్కి తిప్పనేలేదురా నిజంగా.
నీకేమైంది? ఏం పట్టుకునిందిడా?
ఏదో పట్టుకునేది.
చూడు నా శివన్న అట్లా
అమ్మా, ఏడా ఏడా ఈ గొంతులోనా?
ఎడ పట్టుకునింది నా గుంతలో. ఎవరు నిమ్మ, ఏందిరా ఇది ఇంత స్వరంగా ఉంది?
ఏమ్మా ఈడ ఉన్నదిరా,
ఏంటిది? లైట్ లైట్
ఏందినా
ఇక్కడనే ఉన్నదా
ఇక్కడే నా పట్టుకునింది కాళ్ళు,
కాలు?
ఏంది ఇది? పైప్ ఉంది.
కాళ్ళు పట్టుకునింది.
అమ్మా నిజంగా శివ, వాడిని ఎప్పుడు
ఇది నిన్నేం పట్టుకునిందినా?
ఏంటన్నా ఇది?
నిన్ను మెడ పట్టుకునిందా?
నన్ను మెడ పట్టుకునేది, నిన్ను ఆడ కాలు పట్టుకునేది ఒకేసారి రెండు చేతులు పనిచేసినాయి దానికి.
ఏందినా ఒకేసారి లోపలికి సొరంగం ఉంది నా దోడ. దో అక్కడ చూడు, దో అక్కడ లోపల.
అంటే లోపలికే పోయిందా అది? ఎట్లా
అంటే గుంతే కానీ అక్కడ కింద లోపల సొరంగం ఉంది.
లోపల?
లోపలికి సొరంగం ఉంది లోపలికి.
అదేమన్నా లోపలికైతే వెళ్ళిపోయిందేమో.
అబ్బా ఏంటన్నా స్వామి దేవుడా, ఇక్కడి నుంచి ఎట్లొచ్చిందన్న ఇది?
కాదు శివ, అది ఒకేసారి ఇద్దరిని అటాక్ చేసింది.
నిన్న అక్కడ పట్టుకునింది, ఈ మనిషిని ఇక్కడ కాళ్ళు పట్టుకునింది.
నన్ను అసలు కాలు కూడా వెనక్కి రానిలేదు శివ. ఆ మంచి కాలు పట్టుకునేది, నాకైతే మెడ పట్టుకునేది.
ఓకే
కనీసం వద్దాం అనుకున్నా కూడా అది నాకైతే.
సీను, ఏం కాలేదు కదా నీకు?
శివను ఏమైంది?
ఏం కాదు, కాలు నచ్చిపోతుంది.
సీను
ఏందో కాలు నచ్చింది.
ఈడ పట్టుకునేదా?
ఏడ పట్టుకునేది నా కాలు?
బా ఏం కాదులే, ఏం కాదు లే.
అమ్మా ఏమైంది అమ్మా?
ఇక్కడ ఏముందనన్నా మనకు కంప్లీట్గా క్లియర్గా అర్థం కావట్లేదు.
ఎట్లా శివ?
అక్కడ ఏందో చూడు, లైట్ అక్కడ.
ఏం లేదు అసలు ఇది,
అదేంది అది ఈరోజు ఫుల్ అటాక్ చేస్తా, కనిపించకుండానే అటాక్ చేస్తుంది అది.
ఏం లేదు.
అక్కడైతే ఏం లేవు
ఏంది ఈరోజు ఇంత భయంకరంగా ఉంది?
ఒళ్ళు గూస్ బంప్స్ వచ్చేస్తున్నాయి నాకైతే, గూస్ బంప్స్ వస్తున్నాయి నిజంగా అన్న.
నిజంగా. అది ఇప్పుడు
జస్ట్ స్కార్ అంతా.
మొత్తానికి ఎట్ట పోయినట్టు అది.
అది ఎట్లా పోయిందో అర్థం కాదు అమ్మ తల్లి.
ఆ బిల్డింగ్ లోపలికి ఏమైనా వెళ్ళిందా?
హలో, ఎవరైనా ఉన్నారా లోపల?
అబ్బా గూస్ బంప్స్ వస్తున్నాయన్నా.
నువ్వు కనిపించకుండా
అక్కడ చూడు, లైట్ వే అక్కడ సీను.
ఏంది బాగా తొర్రందాడ.
అదే
పదనా? ఏం అర్థం కాలేదబ్బా. ఈడ ఇంత భయంకరంగా ఉంది, ఇంత చేస్తుంది అసలు.
లైట్
అన్న జాగ్రత్త మీరు అన్న, take care of yourself, జాగ్రత్తగా ఉండండి.
బా కంపలు ఉన్నాయి.
చాలా ఇదిగా ఉన్నాయి, భద్రం
అది ఈరోజు ఫుల్ అటాక్ చేసింది మొత్తానికైతే.
అసలు భయపెట్టేసింది ఈరోజు నిజంగా.
శివ
అన్న, జాగ్రత్త అన్న, మీరు జాగ్రత్త.
లోపల
కూల్.
చూడు లోపల.
ఇదేంటన్నా ఇది ఇంత దారుణంగా ఉంది?
చెట్టు మొలిచేసింది ఇంట్లో.
ఓ my God,
hello,
చెట్టు చూడు నడింట్లో.
ఎవరైనా ఉండారు లోపల? ఉంటే బయటికి రండి, బయట నుంచి మనల్ని అటాక్ చేయొద్దు, ఓకేనా? ఇక్కడ కూడా ఎవరు లేరు శివ, ఏమి లేవు ఇక్కడ కూడా.
ఏం లేదు ఇక్కడ అసలు రాయే వేలే. ఆడన్న బడి మీద, ఆడ బడి బిద్దలో రాయి అన్న వేసింది.
ఇక్కడ కూడా వేసిందే.
ఇక్కడ రాయే వేలే అసలుకి.
ఇది కూడా చాలా భయంకరంగా ఉంది ప్లేస్ అయితే.
ఇదేంటన్నా ఇంట్లో చెట్టు మొలవడం ఏంటన్నా ఇది?
ఇది మొత్తము వదిలేసినారు శివ, వదిలేసిన
మధ్యలో
ఓ my God,
దానివల్లే మనకు అది ఈ విధంగా అయితే అయిపోయింది.
ఇక్కడ పాములు పురుగులు.
ఏమవుతుంది? ఏందో నువ్వు
ఓయ్ ఏ
హోయ్, ఎవరు అక్కడ?
ఏదో ఉందన్న. ఏందినా
ఏదో ఉంది ఇక్కడ, ఏదో ఉంది.
రే దీంట్లో కూడా ఏదో ఉందిరా.
వేసారు, రాయి వేసినారు.
పద
రే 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 పదరా.
రండన్న,
ఆగు ఆగు, నా కెమెరా. ఏమన్నా ఏమైంది?
ఏదో రాయి వేసిందన్న అక్కడ,
ఏమైందన్నా?
రాయి వేసింది ఏంటో అక్కడ.
ఇక్కడ కూడా అంటే ఇది
నా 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 అక్కడేందో పోయిందన్న, అక్కడ అక్కడేదో పోయింది అక్కడ,
ఎక్కడ ఎటు సైడు?
అక్కడ
గుంతకాడికి రా. గుంతకాడికి. మళ్ళీ ఏమన్నా వచ్చిందా?
ఇక్కడే కనపడింది.
ఎలక
ఎలక
ఎలకలు
దూకింది ఎలక
లోపలికి పోయింది.
ఎట్లా పోయింది శివ?
అన్న.
ఎలాగొచ్చింది?
ఏంటన్నా కనపడింది నాకు,
ఇప్పుడు కనపడిందా? మాకైతే కనిపించలేదు. మీకేమన్నా కెమెరాలో కనపడిందా లేకుంటే డైరెక్ట్గానా?
డైరెక్ట్ కెమెరాలో కనపడింది అన్న.
డైరెక్ట్గానే. ఓకే, మనము ఒకసారి నైట్రోజన్లో చూద్దామా?
Wait wait wait,
ఇప్పుడు నైట్రోజన్ కెమెరా అయితే వాడదాము, చూద్దాము. ఎక్కడన్నా ఉంటే
ఏనా అదైతే ఏమన్నా కానీ కనిపిస్తుందా?
కనిపిస్తాయి, ఖచ్చితంగా కనిపిస్తాయి.
ఏమన్నా స్వామి, ఏం కనిపిస్తుంది అసలు?
ఇక్కడంటే మనకైతే ఏమన్నా కనిపిస్తుందా శివ?
ఏం లేదన్నా.
ఏంది?
ఇక్కడైతే ఏం కనపరాలేదు, చూశారు కదా, ఇక్కడైతే కనపరాలేదు. మనం మళ్ళీ వచ్చిన దారి పోదామా?
నా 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 అడేందో పోతుంది. నా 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 నా
పోతాంది
నో చూడాడా? No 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 no
పోతాంది శివ. ఉండు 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 ఉండు, పోతాంది చూడు శివ.
నో
మిద్దెలో పోయింది శివ అది.
నా రానా రానా,
రా శివ,
పదండి పదండి. ఏంటన్నా
చూడా
పైన లైన్లో ఉన్నాయి.
ఏ సౌండ్ వస్తున్నాయి?
సౌండ్ వచ్చింది.
నో, సౌండ్
ఏదో వస్తుంది శివ. అదైతే మళ్ళా దాని స్థావరంలోకి అయితే వచ్చింది. స్థావరం
నో, సౌండ్స్ వస్తున్నాయనా?
చూశారు కదా, అమ్మా చిన్న సౌండ్ అయితే వచ్చింది. శివ, లోపలికి వెళ్దామా? లోపలికి వెళ్దామా?
టెన్షన్గా ఉందన్న.
నిజంగా వెళ్దామా?
సౌండ్స్ ఏందన్నా? ఏ మనిషా లేకపోతే ఏంటి అర్థం? నో,
చాలా భయంకరంగా వస్తుంది. అది దాని
చెప్పినా నేను మొన్ననే చెప్పినా తప్పించుకుంటున్నారని చెప్పినా మళ్ళా వస్తున్నారు, కావాలని రెచ్చగొడుతున్నారు. బయటికి రమ్మంటావా? బయటకు వచ్చి మీరు తట్టుకుంటారా?
ఏయ్, ఏమే
ఏమే?
ఏమనుకుంటున్నావు?
లోపలికి రా.
ఎవరు నువ్వు?
ఆ?
నువ్వు ఎవర్రా నువ్వు?
నీ ఆత్మని.
ఏ ఆత్మవే?
నీ ఆత్మ.
ఎందుకున్నావు లోపల?
నా ఊరు, నా ఇష్టం. నువ్వెవరు అసలు? అసలు నువ్వు ఎందుకు వచ్చినావు ఇక్కడ?
అవునయ్యా, మేము వస్తాము, మాకెందుకు నువ్వు ఎదురు పడతావు చెప్పు.
నీకు ముందే చెప్పినా కదా రావద్దని, మళ్ళీ ఎందుకు వచ్చినారు?
ఏం చెప్పినావు? నిన్ననే నువ్వు పారిపోయి వెళ్ళిపోయినావు కదా.
రా, దమ్ముంటే రాండి.
లోపలికి
నా పదన్నా, చూద్దాం.
లోపలికి రాండి.
లోపలికి అయితే రమ్మంటాను.
చూద్దాం పదన్నా.
మొన్న అయితే దొబ్బేసి వెళ్ళిపోయింది.
మొన్నైతే నిన్న పరిగెత్తి వెళ్ళిపోయింది.
దొబ్బేసి వెళ్ళిపోయింది.
ఈరోజు అయితే లోపలికి అయితే రమ్మంటుంది. ఏం చేయమంటారు?
పదమ్మా.
వెళ్దామా?
వెళ్దాం.
ఆ?
వెళ్దాం పదన్నా, చూద్దాం.
ఏదైతే అది.
ఏదైతే అయితే అది. ముందు మేము వస్తాము ముందు. ఏయ్,
రా.
యాడ ఉండేది నువ్వు?
యాండవు నువ్వు? ఏది? యాడున్నా? ఏనా?
యాడ లోపల ఉండేది నువ్వు?
ఇట్లా, ఇట్లా.
యాడ?
ఏడి యాడున్నా?
నువ్వు దమ్ము ధైర్యం ఉంటే ఉండాల.
ఏది?
ఎక్కడ కనిపించలేదే?
రా లోపలికి.
ఎక్కడరా? ఎక్కడ ఉండవు నువ్వు?
లోపలికి వచ్చినావు కదా.
ఇట్లే బా శివ.
పద, ఇటే పద.
ఏయ్! పట్టుకోరా. పట్టుకోరా.
అన్నా, అన్నా, దూరం.
ఎవరురా నువ్వు? ఏమనుకుంటున్నావు నువ్వు? ఆ? ఏ సంబంధం వచ్చా?
నా శక్తి, నా శక్తి.
పట్టుకో.
రే, నీ ముఖం చూపిరా. ఎవరురా నువ్వు రే?
ఎవరన్నా ఇతను?
పట్టుకున్నట్టేరా, కట్టేరా, ఇది కట్టేరా. అబ్బా, ఇదేంద్రా 10 ఏనుగుల మధ్య ఉన్నాడు వీడు. ఆ? ఇది కట్టేరా, కట్టేరా, ఇది కట్టేసి.
ఏమైంది? ఏమైంది దీనికి?
వీడైతే చాలా భయంకరంగా అయితే మా శక్తిని అయితే 10 ఏనుగుల బలం అయితే ఉన్నట్టున్నాడు.
ఏమైంది?
ఈయనైతే ఈడ చెట్టు దీనికే స్తంభానికైతే కట్టేస్తాము. నువ్వు ఎందుకుండవురా?
ఏయ్, ఎవరు నువ్వు?
నువ్వు ఇక్కడ ఎందుకుండవు ఇక్కడ?
ఏయ్
ఎందుకుండవురా? నువ్వే మంత్రగానివే లేకుంటే ఏమి క్షుద్ర పూజలు చేసేవానివే ఏమి?
నా కుటుంబం,
మాట్లాడరా.
ఇంత టైంలో
నా కుటుంబం కోసం.
ఎవరురా నీ కుటుంబము?
ఎవరు కుటుంబం? నీ కుటుంబం ఎవరు?
ఎవరు ఎక్కడ ఉండారు?
ఎవరున్నారు?
మా వాళ్ళు వచ్చారు వచ్చారు అని చూసానా, ఎవరు రాలే.
ఎవరున్నారు?
యాడికి యాడికి రాలేదు?
ఎవరు
అయినా ఈ ఏరియాకు మానవులు రాకూడదు. రాని చోటుకు మీరెందుకు వచ్చినారు?
అవునయ్యా, మేము మానవులు అంతరిక్షంలోకే పోతున్నాము.
రాకూడదు.
మేము ఈ ప్లేస్లోకి రాకుండా ఎట్టుంటుంది? మేము కట్టిన బిల్డింగ్లే ఇవన్నీ కూడా.
ఇది నా ఊరు, ఈ బడి నేనే కట్టి.
నీ ఊరా? నువ్వు కట్టావా? నువ్వు కట్టావా? ఎవరురా నువ్వు? ఏమిరా ఇంత భయంకరంగా ఉండవు, ఇంత బలంగా ఉండవు?
నువ్వు?
మనిషి చూస్తే వీడు పొట్టిగా ఉండాడు, చాలా బలంగా అయితే ఉండాడు. అసలు మా శక్తి అయితే అసలు ఈయనకి సరిపడట్లేదు, ఈయనకి సరిపడట్లేదు. ఏయ్, ఏమే ఏమంత భయంకరంగా చూస్తే మేమేమన్నా భయపడతాం అనుకున్నావా?
ఏం చేస్తున్నాడు? ఎవర్రా నువ్వు అసలు?
నువ్వు భయపెడితే భయపడడానికి మేమేమి ఇది కాదురా రే. ఇది కట్టేరా ఫస్ట్.
నా ఈడెవడో పిచ్చోడు ఉన్నట్టున్నాడు అన్న.
నువ్వు పట్టుకో,
యా రేయ్,
క్షుద్ర పూజలు చేసుకుంటా పిచ్చోడు ఉన్నట్టున్నాడు వీడు.
పట్టుకో అట్లే.
నువ్వు ఎంతమందిని భయపడిస్తున్నావు రా ఇట్లా?
అన్న కట్టేయండి అన్న, ఫస్ట్ కట్టేయండి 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 కట్టేయండి
పోదామని దొబ్బి పోదామనే, దొబ్బి పోదామనే, అడిగి
కట్టేరా
కట్టేసేయండి కట్టేయండి కట్టే
దొబ్బి పోతాం,
కట్టేరా, చేతులు కట్టేరా,
కట్టే.
అడిగి దొబ్బి పోతావు
ఈ చేయి అటు కట్టేరా. చిన్ను వెనక్కి పో, వెనక్కి పోరా, ఇటు వెనక్కి పో. కట్టేసి
పట్టుకో. అది అట్లా
కట్టే దా.
అన్న ఏదో క్షుద్ర పూజలు చేసుకుంటా పిచ్చోడు ఉన్నట్టున్నాడు అన్న వీడు.
బా,
వీడి అవతారం వీడు.
ఈయన కట్టేసేదానికి నిజంగా అయితే వీడు 1000 వేణుగుల బలం అయితే ఉన్నట్టుంది వీడు మొత్తానికి.
క్షుద్ర పూజలు చేసుకునేవాడు అన్న, క్షుద్ర పూజలు చేసుకునేవాడు.
శుద్ర పూజల
అర్థమవుతుంది. వాని అవతారం చూడు ఎట్లున్నాడో.
లేదు కాదు,
కట్టేసినావా?
సైకోపాత్ ఉన్నట్టున్నాడు.
సైకో కాదు కానీ పాతకాలపు మనిషిలా ఉన్నట్టున్నాడు.
పాతకాలం మనిషి.
అంతే
ఇన్ని రోజులు వీడు ఎట్లాగా ఉన్నాడు? వీడు ఎక్కడ ఎవరికి కనిపించకుండా
అంతేనా? ఏదో కసితో ఉన్నాడేమో మరి, కసితో ఉన్నాడో ఎట్లా?
వీళ్ళకు తిండి నీళ్ళు అవసరం లేదన్నా. వీళ్ళకు తిండి నీళ్ళు అవసరం లే.
ఏం అవసరం లేదు.
వాళ్ళ ఘోర పూజలు ఉంటాయి.
వాళ్ళ అంటే వాళ్ళు ఆ మంత్రశక్తితోనే ఈ విధంగా ఉంటారా
వేళ్ల పాటు బతుకుతారు
వేళ్ళ పాటు?
ఏం చేద్దాం ఇప్పుడు?
అన్నా.
ఏం చేసేదేం లేదు, వాడిని కట్టేసేయి.
మనము కట్టేసేసి వెళ్ళిపోదాం మనం, వద్దు.
మనము ఊర్లోకి
ఏదైనా జరిగితే మన ప్రాణాలకే ఇబ్బంది.
వెళ్ళి ఎవరినన్నా తీసుకొద్దాము.
పిలుచుకోవద్దాం, కట్టేయండి
నా ఉండు, ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం అటు అటు సైడ్కి పోను, పట్టుకో.
కట్టేసి
ఏ కట్టుకోదలే వీడు.
వీడు అదే చెప్పినా కదా, అప్పుడే చెప్పిన.
నా. చాలా డేంజరస్ అన్నా, వద్దు వద్దు. ఊర్లో పోయి పెద్దవాళ్ళని పిలుచుకోవద్దాం రండి.
కట్టేసినావా?
ఉండు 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 ఉండు, ఇటు ఇటు
పట్టుకో,
అంత పెద్ద సైకోపాత్ ఉన్నట్టున్నాడు
ఇదో
ఉండు, చేతులే కట్టి,
అన్న వీడు.
ఇది తీసుకో.
అట్లే చేతులు కట్టి, చేతులు పట్టుకో, చేతులు. ఇప్పుడు దీన్ని మొత్తానికైతే
పట్టుకున్నాం కానీ
కట్టేశాము. వీడు క్షుద్ర పూజలు చేసేవాడు లేకుంటే మతి స్థిమితం లేక ఈ విధంగా ప్రవర్తిస్తున్నాడో మనకైతే అర్థం కాలేదు.
అది అర్థం మొత్తానికైతే పట్టుకున్నాము.
ఇప్పుడు దాదాపు అంటే 12:30 టైం అయితే అవుతుంది. ఊర్లోకి వెళ్ళి మనము ప్రజలను అయితే తీసుకొద్దాము. తీసుకువచ్చి దీని గురించి అయితే ఆలోచించుదాము.
ఏయ్ ఏం
మనము ఇక్కడ నుంచి ఇప్పుడు కట్టేశాం కదా, ఇక్కడ నుంచి వెళ్ళిపోదాము.
వెళ్ళిపోదాం
ఓకేనా? సరే రా, పోదాం.
పదండి పద.
అన్నా జాగ్రత్తగా అన్నా. ఈ సైకో నా కొడుకు బ్యాచ్ ఎవరన్నా ఉండారో ఏం పడో తెలియదు.
ఏందవుతుంది ఏం కదా చూద్దాం.
అడగండి శివ.
నన్ను పోతాను.
ఏంది శివ, ఇప్పుడే కదా మనం ఆడ స్తంభాన్ని కట్టింది.
కట్టేశాంనా.
రా రా. ఇది ఎక్కడ కనపడలేదే. ఇది మొత్తానికైతే ఏదో
చాలా ఇదిగా ఉందన్న, వాళ్ళ బ్యాచ్ ఏదో చాలా పెద్దదిగా ఉంది.
బ్యాచ్ లేకుంటే దయ్యమో భూతమో మనకైతే అర్థం కాలేదు. 2 సార్లు అయితే మన చేతికైతే దొరికింది. ఓకే, అదైతే
అది కాదు మనం అనుకునే క్షుద్ర పూజ అనుకున్నాం, అది కాదు.
కాదా? మేము దారిలో వెళ్ళేటప్పుడు ఆ గోస్ట్ అయితే మళ్ళీ తిరిగి ఫస్ట్ చింత చెట్టు దగ్గరికే వచ్చింది. మాకైతే కనిపించలేదు, కెమెరాలో కనపడింది.
అసలు అవునా?
ఊర్లో పెద్దవాళ్ళతో మాట్లాడి.
ఆగు,
ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు అయితే 2 సార్లు అయితే మమ్మల్ని అయితే దాన్ని అటాక్ చేసినాము, అది మమ్మల్ని అటాక్ చేసింది.
అది కాదు బా, అది ఆత్మే నాది,
మొత్తానికైతే మైండ్ అయితే బ్లోయింగ్ అయిపోయింది ఈరోజు వచ్చేసి. నిన్నటికంటే ఈరోజు అయితే చాలా ప్రెజర్కి అయితే ఆత్మే కదా.
ఆత్మే నాకు కట్టేసింది ఎటు వస్తుంది మన ముందుకు మళ్ళా
అది కట్టేసినా కూడా మళ్ళీ కూడా వచ్చింది, ఒకే ఒక్క నిమిషం కూడా కాలేదు. అటు కట్టేసిన తర్వాత మళ్ళీ మనకు ఎదురుగా వచ్చి మళ్ళీ వెళ్ళిపోయింది ఇది. ఓకే, ఈ రోజుకైతే దాని అయితే 2 సార్లు అటాక్ చేసాము, మళ్ళీ కూడా తప్పించుకున్నది. మనము ఊర్లో పెద్దవాళ్ళని అయితే అడిగి చూద్దాము, లేకుంటే ఇది పెద్ద డేంజరస్ ప్లేస్కి అయితే ఉంది.
వద్దునా, చూద్దాము, అడిగి చూద్దాం, లేకపోతే మనకు డేంజర్ అవుతుంది, అది పెద్ద డేంజర్ అవుతుంది.
ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే మనకు ఈరోజు శివ కూడా మంచి పర్ఫార్మెన్స్ అయితే ఇచ్చాడు.
సరే,
శివను కూడా మొత్తానికి శివ కూడా అయితే ఈ మా టీంలో వచ్చేసి ఈరోజు బాగా మంచి కెమెరామెన్గా అయితే మంచి ధైర్యంతో అయితే ఈరోజు.
కొద్దిగా ధైర్యంగా ఉన్నాడు, పర్లేదు.
Thank you అన్న, ఇటువంటి ఆపర్చునిటీ నాకు ఇచ్చింది. Thank you very much. Is a wonderful opportunity for my life in the first time.
Thank you, thank you Shiva. ఈరోజు మటుకు చాలా మనకు 2 సార్లు అటాక్ చేసింది, అయినా కూడా ఈరోజు చాలా డేర్గా అయితే ఎదుర్కొన్నాము మొత్తానికైతే.
Yeah, okay.
దీని గురించి నీ ఒపీనియన్ ఏమిటి? ఈ విధంగా
చాలా స్కార్ ఉందన్న. ఇదైతే తప్పకుండా దీని గురించి తెలుసుకోవాల్సిన విషయం, పెద్ద విషయం ఇది. ఎందుకంటే కన్నా ఇక్కడ ఉన్న ఈ యొక్క ఊర్లో ఎటువంటి ఇది లేదని అంతమంది జనాలు ఆ పక్క ఉన్నా కూడి ఈ పక్క మీరు తెగించి ధైర్యంతో దాన్ని తెలుసుకోవాలా అని చెప్పి ఎవరు రాకున్నా కూడా మీరు మీ యొక్క స్నేహితుడు కలిసి ధైర్యం చేసి నన్ను పిలుచుకోవచ్చి నాకు ధైర్యం చెప్పి మీరు చేసే విధానం చాలా బాగుంది.
అవును
బట్ కాకపోతే దాన్ని ఏంటంటే కనుక ఊర్లో పెద్దలతో మాట్లాడి చేయాల్సిందే. ఇదైతే మాత్రం డ్యామ్ షూర్ చెప్తున్నా, కంపల్సరీ దీని గురించి తెలుసుకోవాల్సిందే, కంపల్సరీ.
తెలుసుకోవాల్సింది. ఇది పక్కా మనకు 2 సార్లు అటాక్ చేసింది, అయినా కూడా అయితే మళ్ళీ కూడా తప్పించుకొని పోయింది.
ఓకే.
ఓకే మరి, ఓకే ఫ్రెండ్స్, అది ఈరోజు అయితే ఈ వీడియో ఇంతటి వరకు అయితే ఉంది. ఓకే మరి, Okay bye.
Bye friends.
మనకు ఫస్ట్ కెమెరామెన్ ఇతనే అనమాట, రామ్ ప్రసాద్. ఇతను కూడా బాగా ఫస్ట్ సారి భయపడినా కూడా రెండోసారి మొత్తానికైతే వీడియో బాగా షూట్ అయితే చేశాడు. నీ ఎక్స్పీరియన్స్ ఎట్టుంది ప్రసాద్?
నా ఎక్స్పీరియన్స్ అయితే బాగానే ఉందన్న. కాకపోతే దయ్యం చూస్తేనే షాక్ అయిపోయినా.
ఫస్ట్లో
కాకపోతే వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం అనుకున్నాం కానీ, కాకపోతే ఇంకా మీరు ఎట్లయినా పట్టుకుందాము ఒకసారి చూద్దాము, దాని ఎక్స్పర్ట్ ఎట్లా, దాన్ని ఎలా ఉందో, దాని రూపం ఎలా ఉందో చూద్దామని అనుకున్నాం.
అంటే నువ్వు ఫస్ట్ చూసినప్పుడే షాక్ అయినావు, మళ్ళీ మేము పట్టుకున్నప్పుడు స్టడీ అయిపోయినావు.
దాని ఫస్ట్ చూసినప్పుడే ఓకే ఓకే స్టడీ అయిపోయింది.
అది అది
దాని రూపం ఎలా ఉందో చూద్దాంలే, సరే చూద్దాం, ఎలాగైనా భయపడినాం కదా, భయపడినాం తర్వాత అయినా మళ్ళీ నిలబడకపోతే బాగుండదు అని చెప్పి అలా చూసి
దాన్ని పూర్తిగా చూసినప్పుడు భయపడలేం ఇంకా.
భయపడలే. తర్వాత ఇంకా ఇది వెళ్ళిపోయిన తర్వాత ఇంకా నేను ఇంకా సరేలే అని చెప్పి.
నైట్ బాగానే నిద్రపోయినావా మళ్ళా?
నాకు నిద్ర రాలే స్వామి, నాకు నిద్ర రాలే.
అదే ఓకే, కంపల్సరీ మా కెమెరామెన్ కూడా ఫస్ట్ వీడియో బాగానే తీశాడు. వేరే పని మీద బయటికి వెళ్ళినాడు. ఆ రోజు శివాని అయితే తీసుకురావడం అయితే జరిగింది. ఓకే,
ఓకే, కంపల్సరీ లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, కామెంట్ చేయండి. తప్పకుండా మా ఇలాంటి వీడియోస్ కోసం మళ్ళీ మళ్ళీ ప్రయత్నిస్తాం.
ఇలాంటి వీడియోస్ కోసం అయితే
సబ్స్క్రైబ్ అయితే మర్చిపోకండి.
Okay, bye.
Thank you.